మెదక్ జిల్లా శివంపేట మండలానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, శాసనసభ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి మెదక్ ఎంపీ టికెట్ ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మెదక్ ఎంపీ టికెట్ ఇవ్వాలని శివంపేట గ్రామ వార్డు సభ్యులు వంజరి కొండల్ అధిష్టానంకు మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
లోక్సభ ఎన్నికల్లో పార్టీ అధిష్టానానికి ఒక విజ్ఞప్తి. మరి ఏదైతే మొన్న శాసనసభ ఎన్నికలు జరిగినాయో, శాసనసభ ఎన్నికల్లో పార్టీ హైకమాండ్ నిర్ణయం ప్రకారము గౌరవ శాసనసభ్యురాలు పెద్దలు సునీత లక్ష్మారెడ్డి గారిని మరి మా యొక్క నర్సాపురం నియోజకవర్గం నుండి గెలిపించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు ఏదైతే మనము గౌరవ హరీష్ రావు గారు, గౌరవ కేటీఆర్ గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి పెద్దలు కేటీఆర్ గారు కూడా మరి ఆ రోజు మాకు వాగ్దానం చేశారు. మరి సభలో కూడా ముందుగానే మెదక్ ఎంపీగా మరి మదన్ రెడ్డి గారికి ఇవ్వడం జరుగుతుందని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి రేపు రాబోయే లోక్సభ ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పెద్దలు మదన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి పార్టీ యొక్క నిర్ణయాన్ని గౌరవించాలని మీ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదేవిధంగా ఏదైతే నర్సాపూర్ నియోజకవర్గంలో, మరి నర్సాపూర్ నియోజకవర్గంలో తెలంగాణ గడ్డ, మరి బీఆర్ఎస్ పార్టీ గడ్డ, మరి మదన్ రెడ్డి గారి అడ్డా అనే నిదానంతో మేము ముందుకెళ్ళి మరి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి మరి గౌరవ సునీత లక్ష్మారెడ్డి గారిని మేము గెలిపించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు పార్టీ నర్సాపూర్ నియోజకవర్గంలో చాలా పటిష్టమైన పార్టీ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన మాట ప్రకారము గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కేసీఆర్ గారు మరొక్కసారి మెదక్ లోకసభ స్థానానికి పెద్దలు గౌరవనీయులు మదన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి కార్యకర్తల మనోభావాలను కృషి చేయాలని విజ్ఞప్తి.